మీరు రండి, ఇంకొకరు రండి. తిన్నావా? అన్నం తిన్నావా? పడాలి, ఫోటో పడాలి.
వాళ్ళు మాట్లాడుతున్నట్టు అదే
భోజనాలు బాగున్నాయి కదా?
మంచినీళ్ళు, ఏం కావాలన్నా వైద్యం కావాలన్నా అన్నీ
భోజనాలు మధ్యాహ్నం బాగా జరిగింది కదా? ఇప్పుడు కూడా మళ్ళీ భోజనం తెచ్చింది మీకు అందరికీ భోజనం చేయండి.
మిమ్మల్ని జాగ్రత్తగా
సరిపోయిందా? ఏమన్నా కావాలన్నా ఏమన్నా కావాలన్నా ఇంకా భోజనాలు ఏర్పాట్లు ఎట్లున్నాయమ్మా? బాగున్నాయా? అందరూ పెట్టారు కదా ఏమ్మా? తృప్తిగా మళ్ళీ అన్నాలు కూడా ఉన్నాయి ఇక్కడ తినాలనుకున్న కూడా.
ఎవరైనా తినాలనుకున్న వాళ్ళు వచ్చి తినొచ్చు అన్నం. ఇంకా
పూర్తి పూర్తిగా లైటింగ్ అంతా అరేంజ్ చేస్తుంది. రాత్రిపూట జాగ్రత్తగా బయటికి వెళ్ళాలి.
అది
మా పిల్లకాయలని జాగ్రత్త చూసుకోండి.
బిడ్డలు జాగ్రత్త, వర్షాలు గాలి వస్తుంది బిడ్డ పోబాకండి, జాగ్రత్తగా ఉండండి.
పోనీ బాబు బయటికి.
స్టార్ట్ చేస్తే మీకు అక్కడ నీళ్లు వచ్చేసి ఇబ్బందికరంగా ఉందని చెప్పి మాకు తెలిసిన తర్వాత ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు అధికారులకు చెప్పి మమ్మల్ని అందరినీ పంపించి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఏర్పాట్లు చేయమని చెప్పి చెప్పారు. మీకు ఇక్కడ ఏర్పాట్లు కానీ భోజనం కానీ వస్తువులు కానీ అన్నీ బాగున్నాయి కదా? అన్నీ బాగున్నాయా? బాగా సంతోష అందరూ అందరూ సంతోషంగా ఉన్నారా?
మీకు ఏ ఏర్పాట్లు కావాలన్నా మందులు కానీ లేకుంటే భోజనం కానీ మంచినీళ్ళు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయబడతాయి. కరెంటు పోయినా కానీ జనరేటర్ కూడా ఇక్కడే ఉంది. ఏ ఇబ్బంది పడద్దు. ఇక్కడున్నా సరే అధికారులు ఇక్కడ పది మంది అధికారులు, ఇక్కడ నాయకులు అందరూ ఉంటారు, మీకు అందుబాటులోనే ఉంటారు. జాగ్రత్త.
ఇక్కడ చాలా బాగా చేశారు, బ్రహ్మాండంగా.
నా పేరు హరికృష్ణ అండి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం. Cyclone relief centre. నా పేరు హరికృష్ణ అండి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ బుచ్చిరెడ్డిపాలెం మండలం. ప్రస్తుతానికి మొంథా తుఫాను కారణంగా జెడ్పిహెచ్ఎస్ దామరమడుగు జీపీలో ఉన్న జెడ్పిహెచ్ఎస్ స్కూల్ని సైక్లోన్ రిలీఫ్ సెంటర్గా నియమిస్తూ ఇక్కడ తీటదిబ్బ కాలనీకి సంబంధించినటువంటి నలభై నలభై తొమ్మిది యాభై మందిని ఈ రిలీఫ్ సెంటర్లో ఎవాక్యుయేట్ చేసి ఇక్కడ వాళ్ళకి భోజన సౌకర్యాలు మరియు రాత్రిపూట ఇక్కడ స్టే చేయడానికి వసతి కల్పిస్తూ ఈ రిలీఫ్ సెంటర్లో ఉంచడం జరిగింది. ప్రస్తుతానికి ఈ రిలీఫ్ సెంటర్లో ఈరోజు మధ్యాహ్నం వాళ్ళకి భోజనము మరియు నైట్కి సంబంధించిన భోజనానికి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి సౌకర్యాల కోసం ఇక్కడే వాళ్ళకి టాయిలెట్స్ను మరియు డ్రింకింగ్ వాటర్ పర్పస్కి డ్రింకింగ్ వాటర్ కూడా సప్లై చేయడం జరిగింది. మరియు ఇక్కడ ఇన్ఛార్జెస్ నియమితున్న నేను ఇక్కడ జెడ్పిహెచ్ఎస్లో ప్రస్తుతానికి ఇన్ఛార్జ్గా ఉండడం.
ఇప్పుడు సో సో తీవ్రంగా ఉన్నటువంటి వాతావరణ పరి తీవ్రంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ఈ తుఫాను తాకిడికి స్థితులు ఈ తుఫాను తాకిడికి ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలంలో ఉన్నటువంటి అన్ని బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ పోలీసు, రెవెన్యూ, పంచాయతీరాజ్ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు, ఆరోగ్య శాఖ కార్యకర్తలు కానివ్వండి, అన్నీ ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అన్ని వసతులు కల్పించడం జరిగింది. వాడికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశాం.
రాత్రి కానివ్వండి, వాళ్ళకి పడుకునే దానికి పరుపులు ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చూసుకునే విధంగా జనరేటర్ సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, శానిటేషన్ వస్తువులు ఏర్పాటు చేయడం కానీ అన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నాయి. ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఇక్కడ పూర్తిగా మనకి అధికారులు కూడా అందుబాటులో ఉంటూ పొద్దున్న నుంచి ఇప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు అందరం కూడా అందుబాటులో ఉండే వాళ్ళ వస్తువులందరినీ పర్యవేక్షిస్తున్నాం. తర్వాత ఇంకా కొంతమంది ఇళ్లలోనే ఉండి ఇబ్బంది పడకుండా వాళ్ళకి అందరికీ ఒక వంద మందికి భోజనం వాళ్ళ ఇళ్ల వద్దకు కూడా చేర్చి వాళ్ళని ఆదుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.